హాయ్, నమస్తే, నేను మీ Rajagopal Reddy Karveti. Laila movie cinema pre release ఈవెంట్లో పృధ్వీరాజ్ తన నోటి దూలన ఆపుకోలేక ఆయన మాట్లాడిన మాటలు ఇప్పుడు రచ్చరచ్చ లేపుతున్నాయి. ఏకంగా Vishwak Sen Pressmeet పెట్టి ఆయన బాధపడే పరిస్థితికి పృథ్వీ నోటి దూల తీసుకొచ్చింది. అదేవిధంగా చిరంజీవి గారు కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్లో జై జనసేన నినాదం వినిపించటం, ఇది కూడా ఆ సినిమా రిలీజ్పై ఎఫెక్ట్ పడే అవకాశం చాలా చాలా ఉంది. ఇప్పుడు ఆ నిర్మాత, ఆ హీరో మాట్లాడిన మాటలకు ఏ విధంగా బాధపడుతున్నాడో, నా సినిమాను ట్రోల్ చేస్తున్నారు, సినిమాను అవాయిడ్ చేయండి అని వైసీపీ నాయకులు అంటున్నారు, నేనేం తప్పు చేశాను, నాకు తెలియనే తెలియదు ఆయన ఏం మాట్లాడింది కూడా, ఇంటికి వెళ్ళిన తర్వాత చూసుకుంటే ఆయన ఈ విధంగా మాట్లాడాడని మాకు అర్థమైంది, నేను చిరంజీవి కోసం బయట వెళ్ళి వచ్చే లోపల పృథ్వీరాజ్ ఈ విధంగా మాట్లాడాడు అని ఆయన బాధపడుతున్నాడు. ఇంతకీ పృథ్వీరాజ్ ఏం మాట్లాడాడో కూడా విందాం.
యాదృచ్ఛికంగా జరిగిందో ఇంకోటి జరిగిందో తెలియదు కానీ సుమగారు మేకల సత్యాన్ని పట్టండి అని చెప్పి తీసుకురమ్మంటాడు. తీసుకెళ్ళి ఒక మేకలు ఉంటాయి, నేను గ్యాప్లో షార్ట్ గ్యాప్లో ఎన్ని ఉన్నాయరా అన్న, ఈ ఒక డెబ్బై అంటే ఈ ఒక ఎనభై అంటే నూట యాభై ఉన్నాయి మేకలు. డైరెక్ట్గా నూట యాభై మేకలు ఉంటాయి. లాస్ట్ సినిమా అయిపోయి ఇంకో సీన్ ఉంది, నా బాంబర్లు రాగానే నన్ను రిలీజ్ చేస్తారు. కరెక్ట్గా లెక్కేస్తే పదకొండు ఉన్నాయి. ఇది ఏంటో నాకు అర్థం అవ్వలేదు. ఏ అలాగా మాకన్నీ అలాగ అలాగా సినిమాలో బ్రహ్మాండమైన ఇన్సిడెంట్లు పెట్టారు.
విన్నారుగా, నూట యాభై మేకలు ఉంటే సినిమా ఫైనల్కి వచ్చే లోపల పదకొండు మేకలే ఉన్నాయి. అది ఎలా జరిగిందో ఆయనకే తెలియదట. ఇప్పుడు అర్థమై ఉంటుంది పృథ్వీరాజ్ గారు, మీకు ఈ పాటికి ఫుల్ క్లారిటీ కూడా వచ్చేసి ఉంటుంది. మీరు మాట్లాడిన మాటలు మీ నోటి దూల ఎంత పని చేసిందంటే, నటుడు vishwakSen గారు ప్రెస్ మీట్ పెట్టి ఆయన బాధపడే పరిస్థితి తీసుకొచ్చింది. ఆ సినిమా నిర్మాత, నటుడు ఆ సినిమాను అవాయిడ్ చేసేసేయండి అని వైసీపీ పార్టీ నాయకులు వాళ్ళ కార్యకర్తలు అంటుంటే ఆ నటుడికి, ఆ సినిమాకి, ఆ నిర్మాతకి ఎంత ఎఫెక్ట్ పడుతుందో మీ నోటు దూల ఇప్పుడు ఆ సినిమాని కాపాడగలదా అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. సినిమా నటులు సినిమా నటుల్లాగా ఉండాలి. సినిమా ఫంక్షన్లపై, సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో సినిమా గురించి మాట్లాడితేనే మంచిది. సినిమా ఫంక్షన్లన్నీ రాజకీయాలు చేయాలనుకుంటే గేమ్ చేంజర్ ఫంక్షన్కు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే ఆ ఎఫెక్ట్ ఎలా ఉండిందో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. రాష్ట్రంలో గేమ్ చేంజర్ ఏ విధంగా రిజల్ట్ వచ్చిందో కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. కా దానికి కారణం, ఏకైక కారణం పవన్ కళ్యాణ్ గారే. పవన్ కళ్యాణ్ గారు ఆ ఆద్యాంతం ఆయన ఆ ఈవెంట్కి వచ్చినప్పటి నుండి ఆయన ప్రవర్తన శైలి, రామ్ చరణ్ పైకి వెళ్తుంటే ఆపటం, తర్వాత ఆయన కమాండింగ్ చేయటం, ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆ సినిమా గురించి మాట్లాడేటప్పుడు రాజకీయం గురించి కూడా మాట్లాడటం, ఇవన్నీ గేమ్ చేంజర్ ఫంక్షన్కి ఎఫెక్ట్ అయ్యాయి.
ఈ vishwakSen గారి లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా చిరంజీవి గారు రావటం, చిరంజీవి గారు కూడా రాజకీయం చేసే ప్రయత్నం చేశారు. పృధ్వీరాజు చిరంజీవి రాకముందే ఈ పృధ్వీరాజు నోటిదూల ఆపుకోలేక మేకల గురించి నూట యాభై మేకలు పదకొండు మేకలు ఎలా అయ్యాయో సినిమా ఎండింగ్కి నాకైతే అర్థం కాలేదని పకాపకా నవ్వుకోవటం, ఇప్పుడు ఆ సినిమాని అవాయిడ్ చేయండి అని వైసీపీ నాయకులు అంటున్నారని vishwakSen గారు బాధపడుతూ ప్రెస్ మీట్ పెట్టడం ప్రతి ఒక్కరూ కూడా చూస్తున్నారు. నటులు నటుల్లాగానే ఉండాలి, సినిమా ఈవెంట్లో సినిమాల గురించే మాట్లాడాలి. సినిమా ఈవెంట్లో రాజకీయాల గురించి మాట్లాడాలంటే ఇదే విధంగా జరుగుతుంది. నిర్మాతలు నష్టపోతారు, నటులు నష్టపోతారు. అది ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు vishwakSen గారు మాట్లాడిన మాటలైతే చాలా చాలా బాధ కలిగిస్తున్నాయి. ఎందుకంటే ఒక నిర్మాత, ఒక నటుడు ఒక సినిమా పైన ఎన్ని ఆశలు పెట్టుకో ఉంటారో ప్రతి ఒక్కరికి తెలుసు. అది వాళ్ళ జీవితం. ఒక నటుడికైతే మన సినిమా హిట్ అయితే మనకు పేరు వస్తుంది, లైఫ్ వస్తుంది అని అనుకుంటారు. సినిమా రిలీజ్ తర్వాత ఆ సినిమాలో ఏముంది కంటెంట్ చూసిన తర్వాత మళ్ళీ ఇటువంటి కంటెంట్ కానీ వచ్చే రచ్చలేసేది అయితే గ్యారంటీ. కానీ సినిమాను సినిమాలాగా తీసి చాలా జాగ్రత్తగా మంచి ఎంటర్టైన్మెంట్ ప్రజలకు ఇచ్చే విధంగా రాజకీయం లేకుండా ఉంటే ఆ సినిమా అద్భుతంగా ఆడుతుంది. ఇప్పుడు vishwakSen గారి బాధను ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. పృథ్వీరాజు నోటిదోలని ఆ సినిమా పైన ఎఫెక్ట్ పడేలాగా ప్రస్తుతం పరిస్థితి చూస్తుంటే అనిపిస్తూ ఉంది. పృథ్వీరాజు గారిని పట్టించుకోకుండా ఆ vishwakSen ఆయన గురించి ఆలోచించి, నిర్మాతల గురించి ఆలోచించి ఆ వైసీపీ కార్యకర్తలు సంయమనం పాటించాలి. ఇదే విధమైన తప్పిదం సినిమాలో కానీ జరిగితే మళ్ళీ పరిస్థితి వేరేలా ఉంటుంది. అది మాత్రం ఖచ్చితంగా అందరికీ అర్థమవుతా ఉంది. ఆ విధంగా ఉండదు అని అయితే నేను కూడా అనుకుంటున్నాను. కాబట్టి భవిష్యత్తులో కూడా నటులు సినిమా ఫంక్షన్లో రాజకీయాలు వాడాలనుకుంటే రాజకీయ నాయకుల కార్యకర్తలు ఏ విధంగా రియాక్ట్ అవుతారో ఆల్రెడీ జరిగి ఉన్నాయి, ఇంకా జరగబోతాయి. భవిష్యత్తులో కూడా ఇలాంటివి జరిగితే పరిణామాలు చాలా తీవ్ర రూపం దాలుస్తాయి. ఇవన్నీ అవసరమా? మన నోటిని మనం అదుపులో ఉంచుకుని నిర్మాత, నటుడు వీళ్ళ బాధలను అర్థం చేసుకునే విధంగా మాట్లాడండి. అంతేగాని మీ నోటి దూలని ఎక్కడ పడితే అక్కడ ప్రదర్శించి సినిమా వాళ్ళ నోర్లు కొట్టకండి, ఆ సినిమా పరిశ్రమకు ఇబ్బంది కలిగించకండి అని సినిమా నటులకి తెలియజేస్తున్నాను ఈ వీడియో ద్వారా.